నా పేరు భరత్. నేను మచిలీపట్నంలోని హిందూ కాలేజీలో ఇంజనీరింగ్ చదువుతున్నాను. నేను అందరిలాంటి పిల్లాడిని కాదని నాకు అనుమానం. ఆ అనుమానం కూడా నేను 10th క్లాస్లో ఉన్నప్పుడు స్టార్ట్ అయింది. ఆ అనుమానం ఇంజనీరింగ్కి వచ్చిన తర్వాత కన్ఫర్మ్ అయింది. నాకు ఫ్రెండ్స్ ఎక్కువ. కానీ వాళ్ళందరూ ఆ అమ్మాయిని చూడు ఎంత బాగుందో, ఈ అమ్మాయిని చూడు ఇంకా బాగుంది అనేవాళ్ళు. దీన్ని కన్నవాడికి గుడి కట్టినా తప్పులేదని, ఆ బ్రహ్మ కాదు తయారు చేసింది మన్మధుడు అని, ఇలాంటి ఆమెతో ఒక్క రాత్రి అయినా గడపాలి. ఇంకా చాలా చాలా టెంప్టింగ్గా ఫ్రీగా నాతో మాట్లాడేవారు. నేను మాత్రం నా ఫ్రెండ్స్లా ఎప్పుడూ ఫీల్ అవ్వలేదు. అమ్మాయికి దగ్గరగా అయినా ఉంటే నాకు కూడా ఇలాంటి ఫీలింగ్స్ వస్తాయేమో అని ఒక అమ్మాయితో సబ్జెక్ట్లో డౌట్ అని అమ్మాయితో స్నేహం చేశాను. అప్పుడైనా వాళ్ళలా ఫీల్ అవుతానేమోనన్న ఆశతో ఆ ఆలోచనని అమలులో పెట్టాను. మా క్లాస్లోనే అందమైన అమ్మాయితో స్నేహం చేశాను. మొదట ఆమె అంతగా నన్ను పట్టించుకోలేదు. నేను కూడా ఆమెకి అంత ఇంపార్టెంట్ ఏమీ ఇవ్వలేదు. నా పని నేను చూసుకున్నాను వాడిని. ఆమె ఏమనుకుందో కానీ మళ్ళీ తనే మాట్లాడడం మొదలుపెట్టింది. నేను కూడా మంచిగానే మాట్లాడాను. ఒకరోజు కాలేజ్ అయిపోయాక కాలేజ్ బస్ స్టాప్లో బస్ కోసం వెయిట్ చేస్తున్నాను. ఆమె స్కూటీ నా దగ్గర ఆపింది. రా భరత్, నిన్ను మీ ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాను అంది. మా ఇంటి వరకు వద్దు, మా ఇంటికి కాస్త దూరంలో దింపేయ్ అన్నాను. ఆమె కూడా సరే నీ ఇష్టం, నువ్వు ఎక్కడ కావాలంటే అక్కడ దిగు అంది. సరే అని నేను స్కూటీ ఎక్కాను. బయలుదేరింది మొదలు లొడలొడ వాగుతూనే ఉంది. మన లెక్చరర్స్ అలా క్లాస్ చెప్తారు, ఇలా చెప్తారు అంటూ మా ఊరు రానే వచ్చింది. ఇక్కడ దిగుతాను అన్నాను. ఆమె కూడా సరే అని ఆపింది. ఏంటి భరత్, నేనే మాట్లాడుతున్నాను, నువ్వేం మాట్లాడవేంటి అంది. నేను పెద్ద గొప్పగా ఎగ్జామ్స్ దగ్గరలో ఉన్నాయి కదా, అదే ఆలోచిస్తున్నాను అన్నాను. అందుకే బాబు మీరు ఫస్ట్ క్లాస్ వస్తున్నారు అని ఆమె వెళ్ళిపోయింది. మేము ఇద్దరం మాట్లాడుకోవడం అక్కడే ఉన్న మా నాన్న చూశారు. నా దగ్గరికి వచ్చి, ఏంట్రా ఎప్పుడు బస్సులోనే వస్తావు, ఇప్పుడేంటి అమ్మాయితో వచ్చావేంటి అన్నారు. ఆ అమ్మాయే డ్రాప్ చేస్తానంటే అని నసిగాను. సరే బండెక్కు అన్నారు.
రాత్రి భోజనం సమయంలో నాన్న ఆ అమ్మాయి పేరేంటి అని అడిగారు. నాకు తెలిస్తే కదా నేను చెప్పడానికి. ఆమె పేరు తెలియదు అన్నాను. అదేంటి పేరు కూడా తెలియకుండానే ఊరిదాకా వచ్చావా అన్నారు. నేను ఏం మాట్లాడలేదు. ఈలోపు మా అమ్మ సరేలేండి ముందు భోజనం చేయండి, తర్వాత తీరిగ్గా మాట్లాడుకోవచ్చు అంది. నేను అమ్మకు మనసులోనే thanks చెప్పాను. కానీ మా అక్క రాక్షసి. ఆ అమ్మాయికి మనవాడంటే ఇష్టం లేకపోతే ఊరు దాకా రాదు కదా అంటూ మళ్ళీ మొదలెట్టింది. అలా వాళ్ళ ముగ్గురు నా గురించి ఊహించుకుంటున్నారు. నేను గబగబా అన్నం ముగించి నా రూమ్లోకి వచ్చాను. అదిగో సిగ్గుపడుతున్నాడు అంటూ నవ్వింది. నేను నా రూమ్లోకి వెళ్ళి డోర్ లాక్ చేసుకున్నాను. నా బాధ ఏంటో నాకే తెలుసు, ఎవరితోనూ పంచుకోలేను. నన్ను ఇలా ఎందుకు పుట్టించావు అని దేవుడిని నిందించడం తప్ప ఏమీ చెయ్యలేకపోతున్నాను అని బాధపడుతుంటే డోర్ చప్పుడయ్యింది. కళ్ళు తుడుచుకుని వెళ్ళి డోరు ఓపెన్ చేశా. అమ్మ వచ్చింది. నువ్వు సరిగా భోజనం చేయలేదు, అందుకే పాలు తెచ్చాను, పాలు తాగి పడుకో అంది. అరే నాన్న, అందరం నవ్వుతూ ఉంటే నువ్వు మాత్రం ఎందుకో బాధగా కనిపించావు అని అంది అమ్మ. అంటే అది ఏమీ లేదమ్మా అని పాలు తీసుకుని తాగేశాను. సరే అయితే ఏదైనా ఉంటే మాత్రం నా దగ్గర దాచకు అంది అమ్మ. కానీ ఆ రాత్రి నాకు నిద్ర పట్టలేదు. నా సమస్య ఎవరితో చెప్పుకోవాలి అని బాగా ఆలోచించాను. నా బాల్య స్నేహితుడు నరేష్.
వాడు అయితే నన్ను బాగా అర్థం చేసుకుంటాడు. పైగా ఒకరి గురించి ఒకరికి బాగా తెలుసు అన్న ఆలోచన రాగానే నరేష్కి కాల్ చేశాను.
రేపు మనం మా ఊరి గంగానమ్మ గుడి దగ్గర కలుద్దాం, నీతో మాట్లాడాలి అన్నాను. నరేష్ కూడా సరే అని కాల్ కట్ చేశాడు. ఆ తర్వాత రోజు ఉదయం ఇంట్లో కాలేజ్కి అని చెప్పి గుడికి వెళ్ళాను. నేను వెళ్ళేసరికి నరేష్ అక్కడ ఉన్నాడు. ఇద్దరం కలిసి గంగానమ్మకి దండం పెట్టుకుని ఒక చెట్టు దగ్గర కూర్చున్నాం. నరేష్, ఏంటో చెప్పరా, నన్నెందుకు రమ్మన్నావు? అది నా గురించి నీకు అంతా తెలుసు, కానీ నీకు కూడా తెలియని విషయం ఒకటి ఉంది. అది నీకు మాత్రమే చెప్పగలను. నువ్వు మాత్రమే నాకు చక్కటి సలహా ఇవ్వగలవు అని నిన్ను పిలిచాను. సరే చెప్పరా, నాకు తెలియని ఆ విషయం ఏమిటో అన్నాడు. నేను మీలాగా మగాడిని కాదు, నేను గేనని నాకు తెలుసు.
ప్రాణ స్నేహితుడివి అయినా కూడా నీకు ఎప్పుడూ చెప్పలేదు. చెప్తే నువ్వు నాతో స్నేహం మానేస్తావు అనే భయం. అందుకే ఎప్పుడూ చెప్పలేదు. అరే పిచ్చోడా, ఇంతకాలం ఈ విషయం గురించి ఎంతో బాధపడి ఉంటావు, నేను అర్థం చేసుకోగలను. అయితే నీ అసలు విషయం ఏంటో, నువ్వు ఏదో సలహా అడగాలని నన్ను పిలిచావు, అదేంటో చెప్పు ముందు అన్నాడు నరేష్. అదేరా, మీకు అమ్మాయిలతో ఏం చేయాలనిపిస్తుందో అదే నాకు అబ్బాయిలతో చెయ్యాలి అనిపిస్తుంది అనగానే వాడు నా నుండి దూరంగా వెళ్ళాడు. అరే నీతో కాదురా, భయపెట్టేశావురా బాబు. సరే నీ బాధ నాకు అర్థమైంది, నాకు 2 రోజులు టైం ఇవ్వు, దీనికి సొల్యూషన్ కనిపెట్టి నీకు కాల్ చేస్తాను అన్నాడు నరేష్. సరేనని గంగమ్మ గుడి దగ్గర నుండి ఇంటికి వెళ్ళాం. అమ్మ, ఏంట్రా అప్పుడే వచ్చేసావు అంది. ఏమీ లేదమ్మా, కాస్త తలనొప్పిగా ఉంది, అందుకే కాలేజీలో పర్మిషన్ అడిగి వచ్చాను. సరే అయితే వెళ్ళి పడుకో అంది అమ్మ. తర్వాత కథ నెక్స్ట్ ఎపిసోడ్లో. మీకు మా కథలు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.